సావిత్రిబాయి పూలే భారతరత్న ఇవ్వాలి అని బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి విజ్ఞప్తి చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ అతిలి రాజు ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు దేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు అన్ని వర్గాల అభివృద్ధికి అనుక్షణం కృషి చేసిన సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబాపూలే సతీమణి సావిత్రిబాయి పూలేకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించాలి అని అత్తిలి రాజు డిమాండ్ చేశారు మంగళవారం గోదావరి ఘట్టన ఉన్న మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు అనంతరం రామచంద్ర యాదవ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఆయన మాట్లాడుతూ బీసీల అభ్యున్నతికి జ్యోతిబాపు జ్యోతిబాపులే దంపతులు ఎంతో కృషి చేశారని కొనియాడారు తొలితరం మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి పూలే అన్ని వర్గాల మహిళలకు పాఠశాల స్థాపించి విద్యాబుద్ధులు నేర్పించి వారిలో సామాజిక చైతన్యం తేవడానికి అనుక్షణం కృషి చేశారన్నారు ఆ మహానాయకురాలకి భారతరత్న పురస్కారం ప్రకటించడం ద్వారా సమున్నత గౌరవం దక్కినట్లుగా తామంతా భావిస్తామన్నారు మహిళా నాయకులు నాగ ఈశ్వరి లక్ష్మీ సుజాత గోనబోయిన సత్యనారాయణ నీలపాల సాయి జె లక్ష్మణ్ అత్తిని శ్రీనివాస్ బీసీ సంఘాల నేత రాజు గొల్లా సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు సామాజిక బాధ్యతతో ఆ రోజున భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను ఆలోచన విధానాలను సావిత్రిబాయి పూలే గారు ముందుకు తీసుకెళ్ళి వారు ఎంతో ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది అటువంటి భారత భారతరత్న అవార్డు ఇవ్వాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అయితే సంఘ సంస్కర్తలు కానీ ఎవరిని స్మరించుకోవాలనే ఉద్దేశంతో రామచంద్ర యాదవ్ గారు తొలిసారిగా భారత ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది అటువంటి సందర్భంలో సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇవ్వాలి అని ఏదైతే రామచంద్ర యాదవ్ గారు పూనుకున్నారో ఆ విషయాన్ని పురస్కరించుకుండి ఈ రోజున రాజమహేంద్రవరంలో గోదావరి ఓటునున్న మహాత్మా జ్యోతిరావు పూలే కాంశ్య గ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే గారిని స్మరించుకుంటూ రామచంద్ర యాదవ్ గారికి మహిళల సమక్షంలో పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇంత ఉన్నతమైన ఆలోచనలతో రామచంద్ర యాదవ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు ఎక్కడా ఆలోచించిన రీతిలో ఎన్నికలైన తర్వాత కూడా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా సామాజిక బాధ్యతతో ప్రజల పక్షాన పోరాటం చేస్తూ